కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన వక్ఫ్ సవరణ బిల్లును రద్దు చేయాలని kurnool జిల్లా kodumur మండలంలోని ముస్లిం సోదరులందరూ పాత బస్టాండ్ షాదీఖానా నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆవాజ్ కమిటీ సభ్యులు మరియు ముస్లిం సోదరులు భారీ ఎత్తున ర్యాలీలో పాల్గొన్నారు.
నరే తక్బీర్, నరే తక్బీర్, నరే తక్బీర్. వక్ఫ్ వక్ఫ్ బోర్డ్ బిల్ బచాओ.
నశించాలి కేంద్ర ప్రభుత్వ నిరంకుశత్వ వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వ నిరంకుశత్వ వైఖరి. సీఎం సీఎం మోడీ మోడీ.
నారే తక్బీర్. మోడీ గారు ఎన్డీఏ కూటమి కలిసి ఈ రోజు ముస్లింలను మేము రక్షిస్తున్నాము, ముస్లింలకు మేలు చేస్తున్నాము అని చెప్పేసి శాంతియుతమైన మాటలు మాట్లాడుతున్నారు. అయ్యా మోడీ గారు, మీరు చేస్తున్న మేలు ఏమి? చైనా ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్లు భారతదేశ భూభాగాన్ని ఆక్రమించింది, తొంభై లక్షల భూమిని ఆక్రమించింది. చైనా మీద ఒక్క మాట మాట్లాడవే, వేరే దేశం ఈ రోజు మన దేశ భూభాగాన్ని ఆక్రమించుకుంటే కేవలం నోరు మూసుకొని ఉన్నావు, ఒక్క మాట చైనాతో మాట్లాడే శక్తి నీకు లేదు. ఈ రోజు కేవలం తొమ్మిది లక్షల భూములు వక్ఫ్ భూములపై నువ్వు కన్నేశావు. కేవలము నీ అంబానీలకు, నీ అదానీలకు, నీ కార్పొరేటర్లకు కట్టబెట్టడానికి ఈ రోజు వక్ఫ్ భూములపై నువ్వు కట్టిపెట్టావు. మొన్నటి వరకు మణిపూర్ హింసాకాండ నీకు ఆగలేదు. ఈ రోజు దేశంలో హిందూ ముస్లిం భాయి భాయిగా జీవిస్తూ ఉంటే ఎలాగైనా సరే వీళ్ళలో ఏదో ఒకటి లోగి దేశంలో అలజడి సృష్టించాలి, దాని పరంగా హిందూ పరమైన ఓట్లను క్యాష్ చేసుకోవాలని నువ్వు ఆలోచిస్తున్నావు. అయ్యా, గతంలో ఏప్రిల్ పదహైదున, మే పదహైదున, ఇరవై ఐదున ట్రంప్ ఇరవై ఐదు పర్సెంట్ సుంకం విధించారు మన దేశ వస్తువుల పైన. దాని మీద నువ్వు మాట్లాడవే. దాన్ని పక్కదోవ పట్టడానికి, పెట్రోల్ డీజిల్ ధరలు, గ్యాస్ ధరలు పక్కదోవ పట్టడానికి ప్రజలు ఆలోచించకూడదని చెప్పేసి హిందూ ముస్లింల మధ్య అనైక్యతను దెబ్బతీయడానికి కేవలం మీ ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ రోజు నువ్వు మా ఆస్తుల్ని రక్షిస్తానంటున్నావు, మా ఆస్తులు నువ్వు రక్షించేదేమి? వక్ఫ్ అంటే ఎప్పుడో మా తాతలు, పెద్దాతలు, నవాబులు వాళ్ళు ఉపయోగ చేసిన ఆస్తులను నువ్వు రక్షించడమేమి? ఈ రోజు ఏం చేస్తున్నావు? మా ముస్లిం సమాజానికి రేపు శ్మశానం మాది కాదంటావు, దర్గా మాది కాదంటావు, మసీద్ మాది కాదంటావు, మా మద్రసాలు మాది కాదంటావు. మరి ముస్లింల మేము కాదా? ఇరవై కోట్ల జనాభా ఉన్న ముస్లింలము ప్రతి హక్కు మేము దేశ స్వాతంత్రం కోసం కొన్ని వేల మంది ప్రాణాలు.
అర్పించినాము. అటువంటి ముస్లింలను నువ్వు ఈ రోజు వేరుగా చేస్తున్నావు. దేశాన్ని విభజించడమే మీ పద్ధతి. దానికి దురదృష్టవశాత్తు మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మద్దతు ఇవ్వడం ఎంతో దురదృష్టకరమైనది. ఈ రోజు ముస్లింల సంక్షేమం చూస్తున్నావు అన్నావు. మోడీ గారు ఒక్క మాట అడుగుతున్నా, ముస్లింల సంక్షేమం నువ్వు చూసేవాడివైతే మౌలానా అబుల్ కలాం ఆజాద్ స్కాలర్షిప్ పేద పిల్లలకి ఇచ్చే వెయ్యి రెండు వేల రూపాయల స్కాలర్షిప్ నువ్వు తీసేశావు. ఇది సంక్షేమమా? నువ్వు ఇస్తున్న సంక్షేమమా? కనీసం పేద విద్యార్థులకు ఇచ్చే స్కాలర్షిప్ నువ్వు తీసుకున్నావే, నువ్వు రద్దు చేశావే. మరి ఈ రోజు మాకు భద్రత ఎలా ఉందని? हमारा जान तो जाएंगे, वक्फ नहीं छोड़ेंगे, हमारा मुल्क हमारा मुल्क हमारा मुल्क इस्लाम है, हमारा मुल्क इस्लाम है, हमारा हक वक्फ है। हमारा जान तो छोड़ेंगे, हिंदुस्तान को नहीं छोड़ेंगे, हमारे वक्फ को नहीं छोड़ेंगे। मोदी जी, तुमको देश से हम भगाएंगे, हम भगाएंगे। हमारे भाई हिंदू भाई है, हम सब मुस्लिम हिंदू क्रिश्चियन सब मिलके ही ये हिंदुस्तान है। ये आपको ये, ये यूनिटी इन डाइवर्सिटी है। ऐसे हिंदुस्तान में तुम्हें ये नहीं उठा सकते। आज हमारे वक्फ बोर्ड को तुम्हें वापस लेना चाहिए, जरूर एक लेना चाहिए,
लेना चाहिए। చేయాలి వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే నశించాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కాపాడండి ప్రజాస్వామ్యాన్ని, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని, కాపాడండి ప్రజాస్వామ్యాన్ని. మోడీ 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 మోడీ.
మన వక్ఫ్ చట్ట సవరణ చట్టం అయింది. ఆ చట్టం ఈ దేశ రాజ్యాంగాన్ని, రాజ్యాంగ మూల సూత్రాలకు భంగకరమైనటువంటిది, వ్యతిరేకమైనటువంటిది. దాన్ని కాపాడాలా, మత సామరస్యాన్ని కాపాడాలా, లౌకిక తత్వాన్ని కాపాడాలని కోరుతూ ప్రభుత్వానికి మా యొక్క నిరసన మీ ద్వారా తెలుపమని విన్నపం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు kurnool మండలం సారీ kodumur మండలంలో ఉన్న ముస్లిం మైనార్టీ సోదరులందరూ పార్లమెంట్లో ప్రవేశపెట్టిన వక్ఫ్ బోర్డు బిల్లు సంబంధించి నిరసన తెలియజేస్తున్న అంశాలని ప్రభుత్వం దృష్టికి తెలియ- తెలియజేస్తానని, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.